తిరుగుతూనే ఉన్నారు. మరి ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజుని మన వెలసి ఉన్నాడు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాల వేసుకున్నటువంటి భక్తులతో పూజా కార్యక్రమం అందుకోవడం కూడా చాలా అదృష్టం. చాలా తక్కువయ్యమ్మా స్నానం చేయించారు. అమ్మవారి యొక్క నామం అందరూ కూడా జై జై దుర్గా అనే నామాన్ని మనందరం కూడా చెప్దామమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి చేటి తల్లి ఇంద్రకీల కేదనమూర్తి రాచకొండ మాధవవర్మ మంచిని మెచ్చిన పూసపాటి కుల దైవతమమ్మ ధూమ్రాక్షుని ధర దుమ్ము చేసిన మండల ఖండన చేసిన రక్త బీజ రక్తాక్షుల కూల్చిన శుంభుని శుంభుల సంహరించిన సకల కష్టములు తీర్చే తల్లి, సకల కష్టములు తీర్చే తల్లి, ఆయురారోగ్యములు పెంచే తల్లి, దుర్గామసుని దురిమిన మాత దక్షుని ఆహులేలిన శోభనమూర్తి సురుని శోకము తీర్చిన దుర్గా సమాధి మనసుకు శాంతిని కూర్చిన తలచిన మాత్రాన సౌఖ్యములిచ్చే ఘోర దరిద్రములు కూలగ చేసే పాపము శాపము కలగగ చేసే భవబంధములు బాపెడి తల్లి అపమృత్యువును అణచే తల్లి, అపమృత్యువును అణచే తల్లి, ఘోర రోగములు కూల్చే తల్లి, శత్రువర్గమును చంపే తల్లి, శత్రు పీడలు తీర్చే తల్లి, ఆయురారోగ్యములు పెంచే తల్లి, ఆయురారోగ్యములు ఇచ్చే తల్లి, శాంతిదాంతులను కూర్చే తల్లి, శాంతి యశంబులనిచ్చే తల్లి, పుష్టి తుష్టులను ఇచ్చే తల్లి, జయము పరాక్రమమిచ్చే తల్లి, సర్వదేవతా రూపిణి హరిహర బ్రహ్మల ఆదరించిన చండాలులను ఏలిన తల్లి, సర్వగ్రహంబుల సన్నుతలందే సకల జగమును ఏలే తల్లి, గాయత్రివి సావిత్రివి నీవే, కాళీ లక్ష్మీ సరస్వతి నీవే, అష్టసిద్ధులు కూర్చే తల్లి, అష్ట కష్టములు తీర్చే తల్లి, అష్ట కష్టములు తీర్చే తల్లి, కామకోటికి.
అందున తల్లి అంజలి కాశీరాణి మల్లేశ్వర మహారాణి నీవే, సర్వమంగళమూర్తివి నీవే, కవితానంద కళాప్రియవమ్మ సామగాన సంగీతలోలిని సిద్ధి బుద్ధి విజ్ఞాన రూపిణి సూర్యచంద్రుల శోభలు నీవే, కాల రూపిణిగా తోడే తల్లి విఘ్నేశ్వర షణ్ముఖులను గని అంచన నమ్మిన పంచపాండవులు భక్తిని మెచ్చిన అసంగ సభ్యుల భక్తిని మెచ్చిన నమ్మిన భక్తుల భక్తిని మెచ్చిన ఆదిశంకరులు ఆరాధించిన మహావిద్యము నీవేనమ్మా. ఆది వ్యాధుల రాసే తల్లి, ఆది వ్యాధుల రాసే తల్లి, హంసల రూపే వెలుగొంద తల్లి, సరసు కంబులు పూచే తల్లి, దత్తాత్రేయుని శరీర నీవే, దత్తాత్రేయుని రూపము నీవే, దత్తాత్రేయుని విభూతి నీవే, లీలానీగమ వైభవం నీవే, సృష్టి స్థితి సంహారిణి నీవే, సర్వశాస్త్రముల సారము నీవే, నాలుగు వేదముల నాణ్యత నీవే, కలిపీడలు తొలగించే తల్లి, దుష్టుల చీల్చి శిష్టుల నేలే, సకల కళలకు నెలవగు తల్లి, సకల శక్తులు నీవే కాదా, విద్యారణ్యుని కనుగొనరంగిన కృష్ణవాణిలో కొలిచే తల్లి, సర్వమంత్రముల సాధన నీవే, సర్వయంత్రముల సాధన నీవే, సర్వతంత్రములు సారము నీవే, బుద్ధి విముక్తి శక్తి నీవే, హయగ్రీవుని అనుగ్రహించిన, అగస్త్యముని ఆదరించిన, లోపాముద్రా భక్తులనందిన, మారుతీనందుని మమతను చూసిన, మధుకైటభులను మారణ చేసిన, భీష్ముల దుర్ముఖుల బాధలు తీర్చిన, అసంగ సభ్యుల బాధలు తీర్చిన, నమ్మిన భక్తుల బాధలు తీర్చిన, నమ్మిన భక్తుల బాధలు తీర్చిన.
శ్రీదేవి వేదన తీర్చిన కంసుని గర్వం పతనము చేసిన తపోరూపిణిగా వెలిగే తల్లి శరణాగతులను రక్షణ చేసి సుందరము శ్రీ చంద్రశేఖరుతో అందముగా విహరించే రాణి కామతి కొమ్ములందు ఉండే తల్లి కామతి కొమ్ముల కలిసిన పాపము తీర్చే మూడు గుడ్డలు తెచ్చే తల్లి కోరిన కోరికలు ఇచ్చే తల్లి ఊరిన రక్షించే తల్లి చూడచక్కగా ఉండే తల్లి విజయవాడలో వెలిసిన తల్లి నా ఊరిలో వెలిసిన తల్లి సొమ్ములందరినీ ఏలే తల్లి కోరిక అడుగు తీర్చే చదువులు పట్టుకోసిన తప్పుడు ఇచ్చే తల్లి సద్గురు సేవలు తండ్రా శాస్త్రవాణి సేవలు తండ్రా వెంకటశెట్టి సేవలు తండ్రా కొండకత్తుల సేవలు తండ్రా సేవలు తండ్రా.
శక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, హారతులు అందుకుంటున్న ఆదిపరాశక్తికి, విజయ దుర్గమ్మ తల్లికి ఓం శక్తి.
ఓం శక్తి.
లలిత చెప్పండి.
ఇప్పుడు లలిత సహస్రనామ స్తోత్రం ధ్యానం అందరం కూడా ముక్త కంఠంతో చెప్తాము. అలాగే అమ్మవారు కూడా వచ్చి ఉన్నారు. మరి అమ్మవారికి పాదాలు కడిగి పసుపు రాసి పారాయణ పెడుతున్నారు. ఇలా.